రెండు మూడు ఎగ్జాంపుల్ చెప్పి మళ్ళీ యోగ ప్రయోగం స్టార్ట్ చేద్దాం. ఒక అక్కయ్య జ్ఞానంలో ఉండేది, మాత. ఆ ఆత్మ వాళ్ళ అమ్మాయి జ్ఞానం అంతా నచ్చదు. ఇది ఫారిన్లో ఉండేటువంటి అక్కయ్య అనుభవం. ఒక పెద్ద ఫ్యామిలీ, పెద్ద కుటుంబంలో ఉండే ఒక మాత. మనమేమనుకుంటాము, మాతలంటే పురుషార్థంలో ఏదో కింద ఉంటారు అనుకోవద్దండి. పురుషార్థానికి స్థానము పాత్ర ఇంపార్టెంట్ రాదు. పురుషార్థానికి కావాల్సింది పట్టుదల మరియు సాధన. పురుషార్థం కావాల్సిండేది పట్టుదల, సాధన. ఆ అక్కయ్య ఈ అమెరికాలో దగ్గర కాలిఫోర్నియా అని వస్తుంది, అక్కడ ఉంటుంది. వాళ్ళ అమ్మాయి ఏమో చదవడానికి లండన్కి వెళ్ళింది. ఆ అక్కయ్య జ్ఞానం తెలుసుకున్న ఒక ఆరు నెలలోనే ఆమె దృష్టిని కంప్లీట్గా మార్చుకుందనమాట. ఆ దృష్టిలో ఏం మార్చుకుంది? ఏ లేబల్ లేదు. వీళ్ళు నా భర్త, వీళ్ళు నా కొడుకు, వీళ్ళు నా కూతురు, వీళ్ళు మా అత్తగారు, వీళ్ళు మా ఆడపడుచు, ఇవన్నీ లేదు. వీళ్ళందరూ ఆత్మలే, వీళ్ళందరూ ఆత్మలే. ఆ అక్కయ్యకి ఒక ఫోన్ వచ్చింది వాళ్ళ అమ్మాయి నుండి. సామాన్యంగా ఇల్లు అన్న తర్వాత వాళ్ళ కుటుంబాల్లో కష్ట సుఖాలు పంచుకోవడానికి ఫోన్లు చేసే చేస్తారు కదా. వాళ్ళ అమ్మాయి ఫోన్ చేసి ఏమనింది, అమ్మా ఇట్లా మా కాలేజీలో ఇంత పెద్ద గొడవ అయింది, నాకు ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంది, నాకు ఇక్కడ ఉండడం కష్టంగా ఉంది, నాకు చాలా కష్టంగా ఉంది, అలా ఇలా అని స్టార్ట్ చేసింది చెప్పడానికి. ఆమె ఒక డ్రామాలోని పార్ట్. ఈ అక్కయ్య అర ఇరవై ముప్పై నిమిషాల వరకు వింటూనే ఉంది, వింటూనే ఉంది, వింటూనే ఉంది, వింటూనే ఉంది. కొద్దిగా కూడా ముఖంలో, మనస్సులో, భావనలలో, దృష్టిలో, వృత్తిలో ఏమి చేంజ్ కాలేదు. ఎంత మంచిగా చెప్పిందంటే వాళ్ళ అమ్మాయి ముప్పై నలభై నిమిషాలు ఏదైతే తన సమస్యని పంచుకుంది, ఆ టైంలో అక్క ఏం చేసింది అని. సామాన్యంగా ఒక తల్లికి తన బిడ్డ సమస్య గురించి చెప్తే ఏం చేస్తారు? ఎవరు సమస్య సృష్టి చేస్తున్నారో వాళ్ళని తిడతారు, లేకపోతే నువ్వు ఆ కాలేజ్ వదిలేసి వచ్చే అంటారు, లేకపోతే నేను అక్కడికి వస్తాను అంటారు. ఆ మమకారంలో ఇరుక్కుంటారు. ఇది సామాన్యంగా అందరూ చేసేది. కానీ అక్క ఏం చేసింది తెలుసా? కంప్లీట్గా నేను తల్లి, నేను తల్లి, ఈ బిడ్డ అనేటువంటి ఈ లేబల్ నుంచి బయటకు వచ్చింది. బయటకు వచ్చి ఏం చేసింది? నేను ఆత్మను బాబా, నేను తల్లి అనేటువంటి ఆ స్థానం, ఆ హద్దు దాని నుంచి బయటకు వచ్చాను. నేను కూడా నీ తోడు ఉండేటువంటి ఆత్మను, ఈ ఆత్మ ఉండేలాగా ఆ తల్లి స్థానంలో ఇప్పుడు నేను లేదు, నా స్థానంలో నేను పెడుతున్నాను. ఎవరి స్థానంలో ఎవరిని పెట్టారు?
తల్లి స్థానంలో ఆ తల్లి
తాను తల్లి అనే స్థానం నుండి తాను తొలగి ఆ తల్లి స్థానంలో ఎవరిని పెట్టారు? బాబాని పెట్టారు. పెట్టేసి, బాబా తల్లిగా నేనేం చేయాలో ఇప్పుడు నువ్వు అది చెయ్యి. నేను ఇప్పుడు తల్లి కాదు, ఆ ఆత్మకు నేను డ్రామాలో తల్లిని కానీ ఆత్మకు తల్లి నువ్వే, ఏం చేస్తావో చేసుకో. బాబా ఈ ఆత్మ సమస్యకు, ఈ ఆత్మ యొక్క ప్రాబ్లముకు నా దగ్గర ఏ రకమైనటువంటి ఒక పరిష్కారం లేదు, నువ్వు తల్లిగా ఏం చేస్తావో చేసుకొని బాబాని ఆ తల్లి స్థానంలో ఆ ఆత్మ ముందు పెట్టి ఈ అక్క ఏమయ్యారో ఆ స్మృతి నుండి బయటకు వచ్చేసారు. కంప్లీట్గా ఆ శరీరి బిందు రూపంలో చూడడం ఆరంభించేశారు. ముప్పై నిమిషాలు నలభై నిమిషాలు అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒక్క నిమిషం వాళ్ళ అమ్మాయి కంప్లీట్ శాంతం అయిపోయింది. శాంతమైపోయి ఏది బాధలో చెప్తూ ఉండింది కదా, ఆ బాధలో చెప్తూ ఉండేదాన్ని నిదానంగా ఆమె మనస్సు తేలికైపోయి, అమ్మా నువ్వేం బాధపడద్దు, ఇప్పుడే నాకు ఒక మంచి ఆలోచన కలిగింది, ఇది చేస్తే నా సమస్యకు పరిష్కారం వస్తుంది అని చెప్పి వాళ్ళ అమ్మాయి ఫోన్ పెట్టేసింది. ఇప్పుడు ఆ అక్కయ్య సమస్య రూపానికి వెళ్ళిందా లేకపోతే దృష్టిని పరివర్తన చేసిందా?
దృష్టిని పరివర్తన దృష్టిని పరివర్తన చేస్తుంది.
చెప్పండి. ఏం చేసింది అక్కడ? ఆత్మిక భావన. ఏం చేసింది అక్కడ? శుభ భావన. ఏం చేసింది అక్కడ? తన స్థానాన్ని తాను తొలగించుకుని ఆ స్థానంలో ఎవరిని పెట్టింది? బాబాని పెట్టింది. ఎక్కడ పెట్టింది? పరంధాంలో పెట్టింది. మనం చేయాల్సింది ఇదే కదా, మనం చేయాల్సింది ఇదే కదా. ఇక్కడ దృశ్యాన్ని చూస్తూ ఉంటే మనం ఎప్పుడూ పరివర్తన కాము, ఇంకెవరిని పరివర్తన చేయలేము.
బాగుందా ఇది? ఇది బాగుంటుందా? ఈ ప్రయోగం చేస్తే బాగుంటుందా? ఎవరెవరికి ఈ ప్రయోగం చాలా బాగుంటుంది అంటుందో చేతులు ఎత్తండి. మరి ఫోన్లు చేస్తే వాళ్ళ సమస్యలు వినాలా, లేకపోతే మనము ఆ సమస్యలు వింటూ వింటూ ఆ దృశ్యంలో వాళ్ళని చూడాలా? చెప్పండి.
ఆ దృశ్యం చూడాలి.
మనము ఆ దృశ్యానికి కనెక్ట్ అయ్యి వాళ్ళని ఆ దృశ్యంలో కనెక్ట్ కావాలి. మనం మాటలకు కనెక్ట్ అవుతాం, మనం సమస్యలకు కనెక్ట్ అవుతాం, మనం ఆత్మలకి కనెక్ట్ కాలేదు, పరమాత్మునికి కనెక్ట్ కాలేదు. కనెక్ట్ కావాలా లేకపోతే బాధపడాలా?
కనెక్ట్
చెప్పండి.
కనెక్ట్
యోగి జీవితం అంటే బాబాతో కనెక్ట్ కావాలా, సమస్యలతో కనెక్ట్ కావాలా?
బాబాతోనే కనెక్ట్ కావాలి.
యోగి జీవితం అంటే వ్యక్తులకి కనెక్ట్ కావాలా, లేకపోతే ఈ సృష్టి బీజ రూపానికి కనెక్ట్ కావాలా? ఇదే శుభ భావన. ఏ భావన చెప్పండి? ఏ భావన? మన దగ్గర ఏ స్టాక్ పెట్టుకోవాలి? శుభ భావనలు, శుభకామనల స్టాక్. మనకు నచ్చిన వాళ్ళకి మంచి భావనలు చేస్తాం, మనకు నచ్చిన వాళ్ళని తిడతాం. బాబా అంటారు, ఇది ఎట్లా భావనలు మీది? అన్ని బాగుంటే నేను బాగుంటా, అది గొప్పనా? వీళ్ళు నాకు సహాయం చేశారు, నేను వీళ్ళకి సహాయం చేశాను, అది గొప్పనా? వీళ్ళు నన్ను మంచిగా మాట్లాడారు, నేను మంచిగా మాట్లాడాను. వీళ్ళు నన్ను గౌరవించారు, నేను గౌరవించాను. వీళ్ళు నా గురించి మంచిగా స్తుతి చేశారు, నేను స్తుతి చేశాను. వీళ్ళు నాకు గొప్ప బహుమతి ఇచ్చారు, నేను ఇచ్చాను. ఇది గొప్పనా? ఇది గొప్పనా? గొప్ప ఏది?
బాబాతో
గొప్ప ఏది?
బాబాతో కనెక్ట్ అవ్వాలి.
అపకారులకి ఉపకారం చేసేది గొప్ప. చరిత్ర ఎవరిది ఉంటుంది? రాముడి పేరు అంత గొప్పగా ఎందుకు వచ్చింది? రావణుడు వచ్చాడు కాబట్టి రాముడి పేరు ఫేమస్ అయింది. అసలు రావణుడే లేకపోతే రాముడి పేరు అంత గొప్పగా వచ్చేదా? అవునా కాదా? సృష్టి అంతే కదా.
బాబా అదే చెప్తాడు, అందరి పరంగా ఏ భావనలు పెట్టుకోవాలి? ఇప్పుడు మనందరూ ఏం చేస్తామంటే ఇక్కడ ఒక సర్కల్ లాగా ఎక్కడేస్తామన్నా ఇక్కడ వేస్తాం, సర్కల్ లాగా చైర్స్ని వేస్తాం. మధ్యలో ఒక చైర్ పెడతాం అనమాట. ఒక్కొక్కరు వచ్చి ఆ చైర్ పైన ఒక్క నిమిషం కూర్చుంటారు. మీ లోపల ఏం మార్చుకోవాలనుకుంటారో ఆ సంకల్పాన్ని చేసి కూర్చుంటారు. అందరూ కూడా మీరు మారడానికి ఒక మంచి సంకల్పంతో ఆశీర్వాదం ఇస్తారు. ఓకేనా? ప్రయోగం చేస్తే మీకు అర్థమవుతుంది. మన లోపల ఒక నెగిటివ్ని మనము మార్చుకోవాలంటే పది మందిది పాజిటివ్ వైబ్రేషన్ మనకి రావాలి. ఒక మడక, ఆ మడకను తీయడానికి మనము రకరకాల డిటర్జెంట్లు వేసామంటే ఆ మడక ఏమవుతుంది? వెళ్ళిపోతుంది. అలానే ఆత్మ లోపల ఒక నెగిటివ్ ఉంటుంది. ఆ నెగిటివ్ మార్చడానికి మన దగ్గర పవర్ ఉండదు. అందరూ కలిసి వాళ్ళకి పవర్ ఇచ్చారనుకోండి, ఆశీర్వాదం ఇచ్చారనుకోండి, ఏమవుతుంది? ఆ చేంజ్ వాళ్ళలో వచ్చేకి పవర్ వచ్చేస్తుంది. చేద్దామా ప్రయోగము? ఆశీర్వాదాల శుభభావనల శుభభావనల యోగ ప్రయోగం. ఏ భావ ఏ ప్రయోగం చేయాలి? శుభభావనలు శుభకామనల యోగ ప్రయోగం. ఓకేనా?